ఫ్రెండ్స్, ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ గ్రామం అనేటువంటిది గుంటూరు విజయవాడ నగరాల మధ్య మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఓ చిన్న గ్రామం, అదే చిన్న కాకాని గ్రామం. వాస్తవానికి ఈ చిన్న కాకాని గ్రామం ఒకప్పుడు సాదాసీదాగా ఉండేది. కానీ ఇటీవల రవాణా పరంగా అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఆ గ్రామంలో కేవలం 9,000 మంది జనాభా మాత్రమే ఉంటారు. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ కాకముందు ఈ గ్రామం అనేటువంటిది మండలంలోనే ఆదాయపరంగా మొదటి స్థానంలో ఉండేది. ఇక ఏదైనా సరే ఒక గ్రామం కావచ్చు, పట్టణం కావచ్చు, లేదంటే ఒక కార్పొరేషన్ కావచ్చు, త్వరగా అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా మూడు అంశాల మీద ఆధారపడి ఉంటుందన్న విషయం మనకు తెలుసు. అదే విద్య, వైద్యం, రవాణా. ఈ మూడు హంగులు మరీ ముఖ్యంగా జాతీయ రహదారికి ప్రక్కన ఉండటం అనేటువంటిది ఈ గ్రామానికి ఒక బలంగా చెప్పుకోవాలి. ఇక వైద్యపరంగా ఇప్పటికే ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంది. త్వరలోనే చెన్నై కలకత్తా జాతీయ రహదారి అనుకొని 100 పడకల ఆసుపత్రులు సిద్ధంగా అవుతుంది. అదేవిధంగా విద్యాపరంగా కూడా పక్కనే నాగార్జున యూనివర్సిటీ ఉంది. తాజాగా రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్న నేపథ్యంలోనే ఇప్పటికే ఈ జాతీయ రహదారి ప్రక్కనే అనేక ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఈ హైలాండ్ రోడ్లో ఉన్న దాదాపు 25 నుంచి 30 అపార్ట్మెంట్లు ఎక్కువ మంది నివాసం ఉంటూ ఉన్నారు. వీరందరికీ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పన మాత్రం కార్పొరేషన్ అధికారులు రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇక అన్నిటికంటే ప్రధానమైన కీలకమైన అంశం ఏంటంటే ఈ చిన్నకాకాని గ్రామ శివారులో మూడు రహదారులు, ఒకటి కూడా కాదు, ఇప్పటికే చెన్నై కలకత్తా జాతీయ రహదారిని అనుసంధానం సంబంధించి విజయవాడ బైపాస్ రోడ్డు అనుసంధానం చేస్తున్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్లో కీలకమైనటువంటి ఇన్నర్ రోడ్డు అనేటువంటిది చిన్నకాకాని దగ్గర నుంచి నందివెలుగు వరకు 17.5 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణ పనులు చేపట్టనున్నారు. తాజాగా జాతీయ రహదారుల సంస్థ మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. ప్రకాశం జిల్లా ముప్పవరం దగ్గర నుంచి చిన్నకాకాని వరకు మరో 2 సర్వీస్ రోడ్లను వెడల్పు చేస్తూ త్వరలో నిర్మాణ పనులు చేపట్టబోతున్నారు. ఇట్లా మూడు రహదారులు కీలకమైనటువంటి పాయింట్కి ఈ రవాణా పరంగా చిన్నకాకాని అనేటువంటిది ఒక హబ్గా మారబోతుంది. వాస్తవానికి రవాణా పరంగా చిన్నకాకాని పేరు అనేటువంటిది రాష్ట్ర స్థాయిలో పేరు రావడం పట్ల ఆ ప్రాంతానికి చెందిన మరి ముఖ్యంగా గ్రామస్తులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
గత చరిత్ర అంటే గతంగా చూసుకుంటే గతంగా అప్పుడు చిన్నకాకానికి పెద్ద పేరేం లేదు. తాతయ్య గారికే ఆయనే కష్టపడి ఆయన 100 ఎకరం 150 200 ఎకరం అండి స్వామి. అలాంటి ఆయన కూడా మరి ఇప్పుడు ఏమీ లేదు. సర్పంచ్ చేశాడు, తొలి సర్పంచ్, రెండో సర్పంచ్.
ఫస్ట్ ఆయన బ్రాహ్మణ ఆయన చేశాడు, కాకాని శ్రీరాములు గారు అని ఫస్ట్ సర్పంచ్ ఆయన. రెండో సర్పంచ్ కొత్త రామకోట తాతయ్య గారు, 3 గుర్ర వెంకటేశ్వరరావు గారు, 4 వచ్చి ఈ యార్లగడ్డ సుబ్బారావు. ఇప్పుడు పొలాలు కొనేవాళ్ళు కూడా చిన్న కాకాని మీద ఆధారపడి ఉంటున్నారు. ఈ రేట్లు బట్టి ఏదైనా కానీ దాన్ని బట్టే ఆధారంగా వాళ్ళు తీసుకొని నిర్ణయించుకున్నారు.
ఎట్లా ఉండబోతుంది అభివృద్ధి అనేది ఏమనుకుంటున్నారండి?
అభివృద్ధి బాగానే జరుగుతుంది. ఇదివరకన్నా చిన్న కాకాని కన్నా ఇప్పుడు చిన్న కాకాని బాగా పేరు తెచ్చుకుంది.
చిన్న కాకాని పరిస్థితి ఏంటి అసలు? గతంలో ఎలా ఉండి ఇప్పుడు ఎలా ఉండేది అసలు?
ఒకప్పుడు చిన్న కాకాని అంటే ఏమీ పెద్దగా ఈ అగ్రిగోల్డ్ వాళ్ళు హైలాండ్ ప్లస్ ఎన్ఆర్ఐ వచ్చినప్పుడు గుర్తింపుగా ఉందండి. ఆ తర్వాత రాను రాను కొంచెం ఈ హైవేల దగ్గర ఇన్నర్ రింగ్ రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు ఈ వచ్చిన తర్వాత బాగా డెవలప్ అవుతుంది ఏరియా అని చాలా ఇప్పుడు పెద్దలు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ చాలా వరకు తెలుసు. మాకు తెలిసినంతవరకు మంచిగా ఈ inner ring road, outer ring road వస్తే బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి బాగా అనుకుంటున్నాం. వెళ్ళేది ఒక రోడ్ అండి, ఇటు రాజధానికి కూడా వెళ్తుంది కదా, పడమర బైపాస్.
అవును, పడమర
దీనివల్ల బాగా ఏరియా మొత్తం బాగా డెవలప్ అయ్యి మంచి కమర్షియల్ ఏరియాగా హబ్గా ఏర్పడేటటువంటి. అదిగాక ఈ మంగళగిరి ఇప్పుడు మెయిన్ ఈ లోకేష్ గారు వచ్చిన తర్వాత బాగా ఈ నియోజకవర్గాన్ని బాగా మంచిగా తీసుకెళ్లి ముందు నడుపుతూ ఉన్నారండి. నిధులు కూడా బాగానే వస్తున్నాయి కదా, అందువల్ల బాగా డెవలప్ ఇంకా అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
అవును, ఒకప్పుడు ఉండేది. ఆ చిన్న గ్రామం వల్ల ఇప్పుడు మహాగ్రామంగా మారిపోయింది. ఇప్పుడు ఆ యొక్క రాజధానిలోకి వెళ్ళేటప్పటికల్లా ఇప్పుడు కార్పొరేషన్ కింద ఉండిపోయింది. ఈ కార్పొరేషన్లో ఉండటం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది అసలు. కాబట్టి ఇక్కడ అనేక విధాలుగా ఇక్కడ ఆసుపత్రులు కట్టడం కానీ, అనేక విధాలుగా డెవలప్ అవటాలు కానీ, ఇక్కడ రెండు మామూలుగా ఈ పంచాయతీ తరపున కానీ, ఇక్కడ ఈ యొక్క మన వాలంటీర్ చేయడం కానీ, ఇవన్నీ కూడా చక్కగా చాలా బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తున్నారు.
వైద్యపరంగా ఫస్ట్లో కాకాని ఎలా ఉండేదండి?
వైద్యపరంగా కూడా ఫస్ట్ నుంచి బాగుండేదండి. ఎందుకంటే ఇక్కడ చెరువులోనే అప్పుడు హాస్పిటల్గా నడిపేవాళ్ళు, దాన్ని తీసుకెళ్ళి కొంచెం పక్కన పెట్టారు హైవే మీద. చాలా బ్రహ్మాండంగా ఇప్పుడు బాగా నడుస్తుందండి. అన్ని గతంలో తక్కువగా ఉండేదండి, ఇప్పుడు ఇంకొంచెం రవాణా పెరిగింది, ఇంకా పెరుగుతుందని చెప్పేసి నేను భావన చేస్తున్నాను.
గతంలో ఎలా ఉండేదండి రవాణా పరంగా?